ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. కొత్త సంవత్సరం వచ్చింది, చాలా బాగుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో మనం చాలామంది మన పిల్లలకి పెళ్ళిళ్ళు చేద్దామని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయితే జాతకరీత్యా మనకి సప్తమాధిపతి, సప్తమంలో ఉన్నటువంటి గ్రహాలు, సప్తమాన్ని చూస్తున్నటువంటి గ్రహాలు, వీటి వల్ల ఆ దశ అంతర్దశలని బట్టి వివాహం జరగడానికి అవకాశం ఉంటుంది. ఇది సిక్స్టీ పర్సెంట్ మాత్రమే. జాతకాన్ని ఎప్పుడూ సిక్స్టీ పర్సెంటే తీసుకోవాలి. మిగిలిన గోచారం ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఈ ఫార్టీ పర్సెంట్ కూడా మనకి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మనం మన పిల్లల వివాహాలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. గోచారంలో కూడా గురుబలం సరిగ్గా లేకపోయినట్లయితే వివాహం జరగడం చాలా కష్టం అవుతుంది కష్టం అవుతుంది నిలబడడానికి కూడా ప్రయత్నాలు చేస్తే అది ఇబ్బంది పడుతుంది. మనం ఏమనుకుంటామంటే పెళ్ళి అయిపోయింది పర్వాలేదు అనుకుంటాం, కానీ కొన్ని పెళ్ళిళ్ళు నిలబడట్లేదు. మీరు గమనించారో లేదో, పెళ్ళి అయిన తర్వాత కూడా వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు పడడం, విడిపోవడం, అనేక రకాల సమస్యలు. దీనికి అంతటికీ గల కారణం కూడా గురుడు. అందుకే గురుమూఢములో పెళ్ళిళ్ళు చేయగండ్రోయ్ అని మన వాళ్ళు అంటూ ఉంటారు. దాని అర్థం ఇదే, అంటే గురుడు శుభ ఫలితాన్ని ఇవ్వలేడు. ఆ సమయంలో మనం ఏం చేస్తున్నాం, కుదిరిపోయింది కదా అని చేసేస్తున్నాం. అంచేత జాతకంతో పాటు గోచారం కూడా అందరూ చూసుకోవాల్సిందే. అలా చూసుకున్నప్పుడు గురుబలం బాగున్నప్పుడు వివాహం చేస్తే బాగుంటుంది. అది ఎవరెవరికి ఎలా ఉందో ఈ సంవత్సరం చెప్తా. మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తోటి జన్మంలో గురుడు వెళ్ళిపోయాడు. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు వాళ్ళ జాతకాన్ని కూడా పరిశీలించుకుని గోచారంలో నలభైకి నలభై మార్కులు పడిపోయాయి వాళ్ళకి. కాబట్టి వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేసుకుంటే ఇప్పటి నుంచి రాబోయే కాలంలో చక్కగా వాళ్ళ ఇంట్లో బాజాలు మోగుతాయి. వివాహమే కాదు, అనేక రకాల శుభకార్యాలు, గృహప్రవేశం కావచ్చు, ఉపనయనం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనప్పటికీ కూడా వాళ్ళకి బాగుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం పెద్దగా అనుకూలంగా లేదు. కాబట్టి వాళ్ళు పరిహారాలు చేసుకుని చేసుకోవాలి, లేదా ఈ సంవత్సరానికి మిన్నకుంటే మంచిది. అలాగే మిథున రాశి వాళ్ళు ఈ వాళ్ళకి ద్వాదశంలో గురుడు ప్రవేశించేశాడు. కాబట్టి వీళ్ళకి కూడా, ఈ మిథున రాశి వాళ్ళకి కూడా శుభకార్యం జరగడం చాలా కష్టం మీద నెరవేరుతుంది. ఒకవేళ పరిహారాలు చేసుకుని ప్రయత్నం చేసుకుని ఎదరికి వెళ్తే మంచిది.
నెక్స్ట్ ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గురుడు చాలా బాగున్నాడు. వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు, చేసుకుంటే అనుకూలం అవుతుంది. అలాగే సింహరాశి వాళ్ళకి గురుడు ఈ సంవత్సరం చాలా బాగున్నాడు. నలభైకి నలభై మార్కులు వేసేసాడు ఆయన. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు కూడా జాతకం కనుక వాళ్ళకి అనుకూలంగా ఉంటే గ్రహచారంలో నలభై మార్కులు పడిపోయాయి కాబట్టి వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటే సఫలీకృతం అవుతుంది. అలాగే కన్యారాశి వాళ్ళకి కూడా ఈ సంవత్సరం గురుడు చాలా బాగున్నాడు. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు కూడా ఈ వివాహ ప్రయత్నాలు కనుక చేసుకున్నట్లయితే వాళ్ళకి అనుకూలంగా ఉంటాయి. జాతకరీత్యా ఏమైనా ఒకసారి దోషాలు ఉన్నాయేమో చూపించుకుంటే గోచారంలో ఫార్టీ పర్సెంట్ మార్కులు పడిపోయాయి కన్యరాశి వాళ్ళకి. కాబట్టి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేసుకోవచ్చు. తులారాశి వాళ్ళు, ఈ తులారాశి వాళ్ళకి గురుడు అష్టమంలో ఉన్నాడు. కాబట్టి కొద్ది ప్రయత్నాలు చేసినప్పుడు అంత అనుకూలంగా లేవు. కాబట్టి గట్టిగా పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళినట్లయితే సక్సెస్ అవ్వచ్చు. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. గురుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి వాళ్ళు ఏ విధమైనటువంటి శుభకార్యాలు తలపెట్టినా కూడా అవ్వడానికి అనేకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. కొద్దిపాటి జాతకం కూడా చూసుకుని ముందుకు వెళ్తే మంచిది. తర్వాత ధనురాశి వాళ్ళు, ఈ ధనురాశి వాళ్ళకి గురుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి వీళ్ళ ఇంట్లో పెళ్లి బాధ్యాలు మోగుతాయి. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఈ కార్యక్రమంలో ఎదరికి వెళ్ళొచ్చు. గ్రహచారం ప్రకారం నలభైకి నలభై మార్కులు పడ్డాయి వాళ్ళకి. కాబట్టి ఏ విధమైన దోషం లేదు. జాతకంలో ఏమైనా ఒకసారి ఉన్నట్లయితే చూపించుకుని వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేస్తే మంచిది. తర్వాత మకర రాశి వాళ్ళు, ఈ మకర రాశి వాళ్ళకి కూడా గురుడు చాలా బాగున్నాడు. పైగా వీళ్ళకి ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని నడవడంలో ఉద్దేశం ఏంటంటే ఇంచుమించుగా అందరికీ కూడా ఏలినాటి శనిలో చాలామందికి వివాహాలు అవుతాయి. అంచేత శనికి వివాహానికి సంబంధం లేదు. ఆయన అంతా కూడా ప్రసన్నతగా ఉంటాడు. పైగా మకర రాశి వాళ్ళకి ద్వితీయంలోకి వచ్చాడు కాబట్టి శనీశ్వరుడు నెక్స్ట్ తృతీయంలోకి పెడతాడు. వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఉంటాయి. ఏలినాటి శని వెళ్ళిన తర్వాత తృతీయంలోకి వచ్చాక బాగుంటుంది. ఇప్పుడు మకర రాశి వాళ్ళు ప్రయత్నాలు కూడా గట్టిగా చేసినట్లయితే గురుడికి బాగున్నాడు కాబట్టి మంచి శుభ ఫలితాలు జరుగుతాయి. తర్వాత కుంభరాశి వాళ్ళు, ఈ కుంభరాశి వాళ్ళకి ఈ వివాహ పరిస్థితి కానీ శుభకార్యాలు కానీ జరగడానికి పెద్దగా అనుకూలమైనటువంటి కాలం కాదు. కారణం ఏంటంటే మే నెల నుంచి గురుడు అర్ధాష్టమానికి వెళ్ళిపోయాడు. కాబట్టి కొద్దిపాటి పరిహారాలు చేసుకున్నట్లయితే వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి కూడా ఏలినాటి శని ఉంది కాబట్టి శని అనుకూలంగానే ఉన్నాడు. కానీ గురుడు కూడా అనుకూలంగా ఉంటే అయిపోతుంది. కాబట్టి గురుడికి కొంచెం యథాశక్తి పరిహారాలు చేసుకోండి. ఇక ఆఖరిదైనటువంటి మీనరాశి వాళ్ళకి వీళ్ళకి కూడా ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శనిలో వివాహం జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి గురుడు కూడా చాలా బాగున్నాడు. నలభై మార్కులకి నలభై మార్కులు వేశాడు. కాబట్టి వీళ్ళు కూడా జాతకంలో ఏమైనా చిన్నపాటి అవకా అవకాశాలుంటే, దోషాలున్నా వాటికి పరిహారం చేసుకుంటే గోచార ప్రకారం చాలా బలంగా ఉంది. వీళ్ళకి పెళ్ళిళ్ళు, ఉపనయనాలు, గృహప్రవేశాలు ఇవన్నీ అవడానికి చాలా బాగుంది. కాబట్టి ఇప్పుడు నేను ఏమైతే చెప్పానో దాని ప్రకారం వాళ్ళు ఇంకొకసారి జాతకం కూడా చూసుకుని, అంటే గోచారమే చెప్పగలం, జాతకం చెప్పలేం కదా, ఎవరి జాతకం ఎవరిదో మనకు తెలియదు చూస్తే కానీ. అంచేత గోచారం అంటే ఈ రాసుల వాళ్ళందరికీ ఇలాగే ఉంటుంది. కాబట్టి ఇవి గోచారంలో ఈ విధంగా ప్లస్లు మైనస్లు ఉన్నాయి. కాబట్టి ఈ ఈ రాసుల వాళ్ళు ఆ విధంగా పరిహారాలు చేసుకునేటువంటి వాళ్ళు పరిహారాలు, అవసరం లేనటువంటి వాళ్ళకి పరిహారాలు కూడా అవసరం లేదు. ఇప్పుడు చెప్పాం, ఇప్పుడు మీనరాశి ఉంది, దానికి పరిహారం అవసరం లేదు, గురుడికి చూసుకోక్కర్లేదు, ఎందుకంటే మార్కులు వేసేసాడు ఆయన. ఆ విధంగా చేసుకున్నట్లయితే త్వరలోనే మీ ఇంట్లో రేపు రాబోయే కాలంలో వివాహ ముహూర్తాలు, శుభకార్యాలు అన్నీ జరగడానికి అవకాశంగా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six. శుభం.